హాయ్ హలో అండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది చూపిస్తున్నానండి. ఇది బ్రేక్ఫాస్ట్ గాను ఈవినింగ్ డిన్నర్లోకైనా ఇలా తీసుకోవచ్చు. ఇది నేను దోశ పిండితో కానీ లేదంటే ఇడ్లీ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి దోశ పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా మార్నింగ్ చేసి పెట్టేసి ఇలా స్టఫింగ్తో చేసామంటే పిజ్జా లాగా పిల్లలకైతే కిడ్స్కి ఇచ్చేయచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. స్టఫింగ్ కూడా వెజిటేబుల్స్ పెడతాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ బందోస అనేది చూద్దాము. దీంట్లోకి నేను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమాటా, బీట్రూట్, అలాగే కీర, అలాగే స్వీట్ స్వీట్ కార్న్ కూడా వేసానండి. ఇవన్నీ ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగినంతగా ఉప్పు, అలాగే నేను మిరియాల పొడి వాడుతున్నాను, మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇవన్నీ వేసేసి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. పిల్లలకి ఈ విధంగా రెగ్యులర్గా దోశలు కాకుండా ఇడ్లీ కాకుండా ఈ విధంగా కాస్త వెరైటీగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. బ్రేక్ఫాస్ట్ని అస్సలు స్కిప్ చేయరు. ఈ విధంగా చేసి మనము పిజ్జా లాగా కట్ చేసి షేప్స్ స్కూల్కి బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి నేను చీజ్ వేస్తున్నాను. ఇంకొంచెం పిల్లలకి ఇష్టంగా తింటారు కాబట్టి చీజ్ అనేది కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకొని దీన్నంతా పక్కకు పెట్టేసుకోవాలి. ఇదంతా కలిపేసి పక్కకు పెట్టిన తర్వాత స్టవ్ పైన ఈ విధంగా చిన్న ప్యాన్, అంటే మనం ఆమ్లెట్ వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని దాంట్లోకి కాస్త అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది వేసి కొంచెం ఇలా రెండు గరిటెలంతా పిండి అనేది వేసేసుకోవాలి. ఇక్కడ దోశ పిండి అయినా పర్వాలేదండి, ఇడ్లీ పిండి అయినా పర్వాలేదు, కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ చేసుకుంటే సరిపోతుంది. అది వేసిన తర్వాత మనం ముందుగానే కలిపెట్టుకున్న వెజిటేబుల్ మిక్స్ ఉంది కదా, దాన్ని అంతా వేసేసుకోవాలి ఒక లేయర్ మాదిరిగా అంతా వేసేసి పైనుంచి మళ్ళీ దాన్ని అంతా కనిపించకుండా ఇలా రెండు స్పూన్ల వరకు పిండి అనేది వేసేసుకొని క్లోజ్ చేసుకొని లిడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వేసుకో ఫస్ట్ సెకండ్ వేసుకునే వాటికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. తర్వాత మనం ఆయిల్ లేకుండా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను వాడేది ఐరన్ ఐరన్ది వాడుతున్నాను, ఐరన్ కడాయి చాలా బాగుంటుందండి. ఇలా చిన్న సైజులో మనము పోపు వేసుకునే చిన్న చిన్న ప్యాన్స్ ఉంటాయి కదా, సో దాంట్లో కూడా వేసుకోవచ్చు ఈ బందోసని. లేదు అని అనుకుంటే మనకి నేను వచ్చేసి దీన్ని ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. మీరు కూడా కావాలి అంటే దాంట్లో ఒకసారి ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో సెర్చ్ చేస్తే కనిపిస్తుంది. అలాగే సెకండ్ వాయిన్ కూడా అలానే వేసేసుకోవాలండి, చాలా బాగుంటుంది. పైన మళ్ళీ మీరు ఫిల్లింగ్ వేసుకోకపోయినా పర్వాలేదు, మీకు నచ్చితే. అంటే ఇలా దోశ దోశది ఒక రెండు గరిటెలు వేసేసి మనం కలిపెట్టుకున్న వెజిటేబుల్ మిక్స్ ఉంది కదా, దాన్ని అంతా వేసేసి పైన మళ్ళీ పిండి వేయకుండా కూడా కాల్చుకోవచ్చు రెండు వైపులా.
అలా కూడా బాగానే ఉంటుంది. దీంట్లోకి కొంచెం సాస్తో కానీ లేదంటే హనీతో కానీ తిన్నా బాగుంటుంది. అలా ఉత్తగా తిన్నా కూడా బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే దీంట్లో మనం పెద్దవాళ్ళం తినే వాళ్ళం అయితే పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకోవచ్చు మిరియాల పొడికి బదులుగా. పిల్లలకి మాత్రం మిరియాల పొడి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చాలా హెల్తీగా మార్నింగ్ కానీ ఈవినింగ్ స్నాక్ కింద లేదంటే నైట్ డిన్నర్లోకైనా ఇలా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఇంకా ఇన్స్టెంట్గా చేసే రెసిపీస్ కూడా పెట్టానండి, ఒకసారి అది నా ఛానల్లో చూడండి, చాలా బాగుంటుంది. బన్ దోశలు అనేవి తప్పకుండా ప్రిపేర్ చేయండి. Thank you for watching.